శ్రీ hanuman విజయోత్సవ వేడుకలను పురస్కరించుకొని sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఫేస్ వన్ ముప్పై రెండో వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో శ్రీ ఆంజనేయ స్వామివారికి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలను నిర్వహించారు. యతీశ్వరులు సద్గురు శ్రీ మాధవానంద సరస్వతీ స్వామివారి మంగళాశీస్సులతో బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి పర్యవేక్షణలో ఆలయ నిర్వహణ కమిటీ అధ్యక్షులు నాయకోటి ramappa దంపతుల పూజా నిర్వహణలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల నడుమ ఆలయంలో కొలువైన శ్రీ అంజనీ పుత్రుడి మూలమూర్తికి పంచామృతాలు, పలు రకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో మన్యుసూక్త యుక్తముగా అభిషేకాలను జరిపారు. అనంతరం పవనసుతుడికి సింధూర లేపనం గావించి ఎన్నో రకాల సుగంధ సోయగ పుష్పాలతో, వడమాలలతో సర్వాలంకార భరితంగా అలంకరించారు. శ్రీ hanuman అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణ యుక్తంగా వేలాది మంది భక్తులు తమలపాకులతో వాయునందనుడిని అర్చించారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసిన భక్తులు రామబంటుకు తమలపాకులను సమర్పించారు. తదుపరి శ్రీ ఆంజనేయ స్వామివారికి నైవేద్య నివేదన చేసిన అర్చక స్వాములు కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు ముప్పై రెండో వార్డు మాజీ కౌన్సిలర్ నాయకోటి ramappa మరియు వారి కుమారుడు నాయకోటి నవీన్ పట్టణంలో కొనసాగిన hanuman విజయోత్సవ శోభాయాత్రకు ఘనంగా స్వాగతం పలికారు. శోభాయాత్రలో పాల్గొన్న వేలాది మంది భక్తులకు మంచినీరు, మజ్జిగను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకోటి ramappa మాట్లాడుతూ శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో జరిగిన తమలదళార్చన కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు జరిపిన భక్తులకు శ్రీ ఆంజనేయ స్వామివారి పరిపూర్ణమైన ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. లోక కళ్యాణార్థం ఈ ఆలయంలో జరిగే పూజలలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొనడం చాలా సంతోషమని అన్నారు. మున్ముందు ఆలయంలో మరిన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించేందుకు భక్తుల ప్రోత్సాహం చాలా అవసరమని, అందుకు సహకరిస్తున్న ఆలయ కమిటీ సభ్యులకు, కాలనీ పెద్దలకు మరియు భక్తులకు ramappa ధన్యవాదాలు తెలిపారు. శ్రీ ఆంజనేయ స్వామివారి మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు.
ఓం తత్వజ్ఞాన నమః. అన్నా ఓం పరిహార ఓం సహాయ కృతే నమః. లోకచారిణే నమః. ఓం ఓం సర్వమంత్ర సర్వయంత్రాత్మకాయ సంప్రదాయకాయ నమః. రామదూతాయ నమః. బ్రహ్మచారిణే నమః. పాగలోత్తరకాయ నమః. అందరూ శ్రీరామదూతాయ నమః. ఓం నమః. శ్రీరామాయ నమః. ఓం భ్రాతానే నమః. నమః. ఓం శరపంజరమాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ హరిద్రాశూర్ణ
వారి దర్శనము తర్వాత.
రాజా జయతి సుగ్రీవో రాఘవేణ అభిపాలితః దాసోఽహం కోసలేంద్రస్య శత్రుసైన్యానికి భగవాన్. ఒక మాట కాదు.
ఓం శ్రీ రామదూతాయ నమః. శ్రీరామచంద్ర మహారాజ్ కీ జై. ఈరోజు మన sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి ముప్పై రెండవ వార్డులోని సీతారామ శివాంజనేయ క్షేత్రంలో వెలిసినటువంటి మొట్టమొదటి భగవానుడు శ్రీ ఆంజనేయ స్వామికి జన్మోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. రోజు రోజుకు దినదినాభివృద్ధి అన్నట్టు మా అందరినీ ఆయన కరుణతోటి దినదినాభివృద్ధి చెందే రకంగా చేస్తున్నందుకు ఆయన జన్మదినోత్సవంకు ఈ ప్రాంగణమంతా కిక్కిరిసిన జనాలు వచ్చిండ్రు. అందరికీ ఆ భగవంతుడు చల్లగా ఆశీర్వదిస్తున్నాడు కాబట్టి రోజు రోజుకు పెరుగుతున్నది. వాళ్ళందరినీ భగవంతుడు చల్లగా చూడాలి. మరీ వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ రేంజ్లో ఈ ఏరియా ప్రాంతంలో పట్టనంత మందికి ఆ భగవంతుడు ఆశీర్వదించాలి. ప్రాంతాన్ని అంతా sangareddy అంతా చల్లగా చూడాలి. అట్లే ఆ మాధవానంద సరస్వతి స్వామి వారి ఆశీస్సులతోటి మహేశ్వర సిద్ధాంతి గారి పర్యవేక్షణలో ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతున్నది. వాళ్ళ చూపు మా మీద ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ ఈ ప్రాంతవాసులందరికీ ఆ భగవంతుడు చక్కగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అట్లే మన సతీష్ ఎంఆర్ఓ గారు ప్రతిసారి తమల దళార్చనకు తమలపాకులు ప్రతిసారి ఆయన అరేంజ్ చేస్తున్నాడు. వచ్చేసారి ఇవి సరిపోవని ఆయనకు అర్థమైంది. ఈసారి చాలా రోజుల తర్వాత ప్రతిసారి అరేంజ్ చేస్తుండే కానీ ఎప్పుడూ సెలవు ఉండకుండా ఆయనకు ఈసారి రెండో శనివారం వచ్చినందుకు చూసిండు కాబట్టి ఈ ఇంతమందికి సరిపోయే రేంజ్లో వచ్చేసారి అరేంజ్ చేసేటట్టు ఆ భగవంతుడు ఆయనకు ఆశీర్వదించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.